Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పద్దెనిమిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళి వాళ్ళ కార్యకర్త విగ్రహావిష్కరణ సందర్భంగా చేసినటువంటి రచ్చ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం నేను చూస్తూనే ఉన్నాం. ఇక పోలీసులు ముందస్తు సమాచారం ప్రకారం ప్రైవేట్ వాహనం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెనక వెళ్ళినటువంటి వాళ్ళ కార్యకర్త వాహనం గుద్దింది అంటూ ఎస్పీ గారు ఆ రోజు చెప్పడం ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం ప్రకారం. అలాగే దానికి సంబంధించి ఆ సమాచారాన్ని ఎస్పీకి అందించింది, పోలీసులకు అందించింది కూడా ఒకనొక వైసీపీ ఎమ్మెల్సీ అనేటువంటి అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ సాగుతుంది. అయితే తర్వాత బయటకు వచ్చినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి వీడియో ఫుటేజ్లు ఇవన్నీ చూసినప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి వాహనం కిందే ఆ కార్యకర్త సింగయ్య పడి మృతి చెందాడు అనేది చాలా స్పష్టంగా తెలిసింది. దాని మీద ఎన్నో రకాల టెస్టులు కూడా అయ్యాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, వీటిల్లో ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ఆ వీడియోని ప్లే చేసి అది ఒరిజినల్ అవ్వడానికే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఆస్కారం ఉంది అనేది ప్రాథమికంగా తీసుకొచ్చారు. ఇక పోలీసులు కూడా ఆ వీడియోని చాలా క్లియర్గా మెన్షన్ చేసి, ఎస్ ఇది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద ఆయన ప్రయాణిస్తున్న కారు కింద పడి మాత్రమే చనిపోయారు తప్పితే ఇంకోటి కాదు అనేది కూడా చెప్పారు. దీనికి వైసీపీ వాళ్ళు మాత్రం ఇది ఏఐ వీడియో అంటూ వాళ్ళకు ఉన్నటువంటి మీడియాలో ఉన్నటువంటి ఆస్థాన విద్వాంసులతోటి చెప్పించుకుంటూ వచ్చారు. సో దీని మీద ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఆల్రెడీ నిన్న చూసాం. ఒక డ్రైవర్ వెంకటరమణారెడ్డిని అరెస్ట్ చేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏదైతే ఉందో ఆ ఇన్సిడెంట్కి సంబంధించి ఆ కారును కూడా సీజ్ చేయడం జరిగింది. దీని మీద గగ్గోలు పెట్టేస్తున్నారు చాలామంది, ఎలా సీజ్ చేస్తారు అసలు అంటూ. యాక్సిడెంట్ గురి అయినటువంటి వ్యక్తి చనిపోయాడు, దానికి కారణమైనటువంటి వెహికల్ అది ఏదైనా కానివ్వండి సీజ్ చేస్తారు కదా పోలీసులు, అది మీదైనా నాదైనా. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇక దీంతో పాటుగా కేసులో ఏ టూగా జగన్మోహన్ రెడ్డిని చేర్చారు. అంటే ఇన్నాళ్ళు అక్రమాస్తుల కేసులో ఏ వన్గా ఉన్నారు, ఈ కేసులో ఏ టూగా చేరారు. సరే, అది కూడా పక్కన పెడితే అరెస్టు భయం పట్టుకుంది ప్రస్తుతానికి. ఇది అసలైనటువంటి వార్త. జగన్మోహన్ రెడ్డికి అరెస్టు భయం పట్టుకుంది. ఎందుకంటే వెంకటరమణారెడ్డిని అరెస్ట్ చేయడం, అలాగే అందులో ఉన్నటువంటి విడదల రజనీ మీద, అలాగే అంబటి రాంబాబు మీద, పేర్ని నాని మీద, ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు పోలీసులు అనేది అందరికీ తెలుస్తున్నటువంటి అంశం. దీనికి సంబంధించి మరి ఏ క్షణాన్నైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అన్నటువంటి దాంతో ముందస్తుగానే జగన్ ఈ అరెస్ట్ భయం పెట్టుకుని కోర్టుకు వెళ్ళి లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి ఈ కేసు మొత్తాన్ని క్వాష్ చేయాలంటే కొట్టేయాలి, కేసు మొత్తాన్ని కొట్టేయాలి అంటూ జగన్మోహన్ రెడ్డి మరియు సహనిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో as per the police records వాళ్ళు అక్కడ పిటిషన్ అనేది వేసుకున్నారు కోర్టులో, హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసి. సో విచారణకు తీసుకుంది. కాకపోతే దీన్ని గురువారం రోజు విచారిస్తామని చెప్పింది. మరి ఏం విచారిస్తుంది కోర్టు? అలాగే పోలీసులు అయితే చాలా స్పష్టంగా ఉన్నారు దీంట్లో ఆయన ప్రమేయం, మేము ముందస్తు పర్మిషన్లు ఇచ్చా, దేనికి ఇచ్చాం పర్మిషన్లు అవి కాకుండా ఇతరత్రా కార్యక్రమాలు చేశాడు, మళ్ళీ మా మీదే అంటున్నాడు, ఏం చెప్పాలి మేమని కోర్టులో చెప్తారు. జడ్జి గారు ఖచ్చితంగా వాదనలు వింటారు. గవర్నమెంట్ తరఫునే ఆర్గ్యుమెంట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఆయన యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు చేస్తారనేది నేను ఆపాదించట్లేదు, but as per the facts, ఎందుకంటే ఇలాంటి కేసులు ఏం జరిగాయి గతంలో చూసాం కాబట్టి. అలాగే ఇప్పుడు ఈయన మీద పెట్టినటువంటి కేసు వాళ్ళు కూడా ఏం పెట్టారు, డైరెక్ట్గా మర్డర్ అటెంప్ట్ అనో లేదంటే మర్డర్ చేశారనో ఆయనే యాక్సిడెంట్ చేసి గురి చేశారనో చెప్పలా. కల్పబుల్ హోమిసైడ్ కింద B N S section one zero five కింద కేసు పెట్టడం అనేది అందరికీ తెలిసిందే. సో ఇక ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏంటో తెలియనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఉండడంతో ఆయన కోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ కావాలి, దీన్ని ఈ కేసు మొత్తాన్ని క్వాష్ చేయాలి అంటూ పిటిషన్ వేశారు. రేపు మరి తెలుస్తుంది. ఒకవేళ ఈ పిటిషన్నే కొట్టేసింది అనుకోండి కోర్టు, అది ఏ క్షణానైనా సరే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా జరగచ్చు. ఎందుకంటే ఇది చాలా పెద్ద క్రైమ్ కాబట్టి అక్కడికి వద్దు అన్నా కూడా వెళ్ళి పర్మిషన్స్ ఇచ్చిన దానికంటే ఎక్కువగా వాళ్ళు జనాన్ని మందని పోగేసుకొని బలప్రదర్శన చేయడానికి శాంతి భద్రతల విఘాతానికి ప్రయత్నించారన్న దాని మీద కూడా ఇక ముందు కేసులు పడతాయి. ఈ సెక్షన్స్ అన్నీ ఖచ్చితంగా అమలయ్యి అరెస్ట్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ కూడా దొరకడం కష్టం అంటున్నారు న్యాయ నిపుణులు. చూద్దాం మరి ఏమవుతుందో. మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.